ఇప్పటి వరకు మనం సువార్తని ఎన్నో రకాలుగా వినుంటాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రాణత్యాగాన్ని రకరకాలుగా వివరించినటువంటి, వర్ణించినటువంటి దైవజనులు విధానాలు మనం వినుంటాం కదా. కానీ ఇది నెక్స్ట్ లెవెల్ అండి, ఇది నెక్స్ట్ లెవెల్. ఇది కేవలం విజయప్రసాద్ రెడ్డి మాత్రమే పేటెంట్ హక్కు ఇవ్వాలి. ఇలా కూడా సువార్త చెప్పొచ్చా అనేటువంటి ఈ విధానానికి విజయప్రసాద్ రెడ్డికి పేటెంట్ హక్కు ఇవ్వాలి, ఈయన అప్లై చేసుకోవాలి. ఇది ఈయనకు మాత్రమే సాధ్యం, ఇంకెవరికి సాధ్యం కాదు. ఈ వీడియో మీద టైటిల్ ఏంటంటే విపి రెడ్డి డైహార్డ్ ఫ్యాన్స్కి అంకితం అంట. ఈ వీడియోని ఎవరు చేశారు నాకైతే తెలియదు. ఈ వీడియోని ఎందుకు చేశారు అంటే విపి రెడ్డి డైహార్డ్ ఫ్యాన్స్ కోసమని చేశారంట, అంకితం అంట వాళ్ళకి. దాని కింది వైపు లోకాన్ని లోకంతోనే సమాధానం చెప్పాలి. ఇదేదో బాగుంది కదా, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి, అలా లోకాన్ని లోకంతోనే సమాధానం చెప్పాలి అని. దాని కింది వైపు చూడండి, భాషా సినిమా బైబుల్ నుంచి కాపీ కొట్టారు ఇట్లు విపి రెడ్డి. మరి ఈయన అన్నాడో లేదో నాకు తెలియదు, కానీ భాషా సినిమా బైబుల్ నుంచి కాపీ కొట్టారు విపి రెడ్డి అని రాసి కింది వైపు ఈయన వీడియోను ప్లే చేశారు. మరి ఎప్పుడు మాట్లాడాడో ఈ అద్భుతమైన కళాఖండాన్ని నాకు తెలియదు, కానీ ఒకసారి వినండి. ఇటువైపు ప్లే చేస్తాను, మీరు వినండి. నాకైతే చాలా కామెడీగా అనిపించింది. ఉదయం నుంచి చాలా పనుల్లో పడి ఉన్నాను, ఎందుకో కొంచెం మూడీగా ఉన్నాను. బహుశా 11 గంటల ప్రాంతంలో ఎవరో ఒక సహోదరుడు హేబేలు రక్తం అనేది క్షమాపణ కోరింది అనేటువంటి వీడియో పెట్టాడు. దాంతో ఇంకొంచెం మూడీగా అయిపోయాను. ఏంట్రా ఇలాంటి బోధ జరుగుతుంది సంఘంలో అనేటట్టుగా అయిపోయాను. అయితే ఇప్పుడు ఎవరో ఈ వీడియో పెట్టేటప్పటికి మనసు చాలా ప్రశాంతం అయిపోయింది, చాలా తేలిక అయిపోయింది. ఎందుకంటే చాలా కామెడీగా ఉంది వీడియో. ఒకసారి వినండి, ఇలా కూడా సువార్త చెప్పొచ్చా? ఇది బహుశా విపి రెడ్డి గారికి మాత్రమే సాధ్యం. ఒకసారి వినండి ఎంత బాగుందో.
ఈ సీన్లో భాష అనే ఆ హీరో తమ్ముడు కోసం దెబ్బలు తింటున్నాడండి. ఎవరి కోసం దెబ్బలు తిన్నాడు? తమ్ముడు కోసం. తప్పు అసలు శిక్ష ఎవరు భరించాలి? ఇప్పుడు ఆ స్తంభాన్ని కట్టేసి ఎవరిని కొట్టాలి? తమ్ముడిని కొట్టాలి. తమ్ముడిని కొడుతూ అంటే అన్నయ్య ఊరుకుంటాడా? ఊరుకోడు. అందుకని ముందుకు వచ్చాడు. మామూలుగా ఈ భాష తనను తాను రక్షించుకోలేనుడా? కాదు. ముంబైలో మహా పెద్ద డాను. ఆయన పేరు చెప్తే ఒకసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు అందరూ పోసేస్తారట. అంత పెద్ద క్యారెక్టర్ అది. అలాంటి క్యారెక్టరు తనను తాను తగ్గించుకుని, తనను తాను రిక్తునిగా చేసుకుని,
భాషా సినిమాలో రజనీకాంత్ తనను తాను రిక్తుడిగా చేసుకుని, తనను తాను రిక్తుడిగా చేసుకోవడం అనేటువంటి ఆ పదజాలం అన్నది అపోస్తలుడైన పౌలు ఎవరికి వాడాడు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి. కానీ భాషా సినిమాలో రజనీకాంత్ అంట తనను తాను రిక్తుడిగా చేసుకున్నాడంట. నాకు నవ్వాగట్లేదు, ఒకసారి చూడండి.
తనను తాను రిక్తునిగా చేసుకుని ఆ భాష అనే గొప్ప క్యారెక్టర్ని విడిచిపెట్టి మాణిక్యంగా మారి ఆ ఊరు వదిలేసి ఇంకొక ఊరికి వచ్చేసి ఆటో కొనుక్కుని ఆటో నడుపుకుంటూ తమ్ముడు కోసం చెట్టు ఆ స్తంభానికి కట్టబడి దెబ్బలు తిన్నాడు.
ఇప్పుడు దీన్ని బైబిల్ నుంచి కాపీ కొట్టారు ఎసెన్స్ అంటాను నేను. ఇప్పుడు దీన్ని బైబిల్ నుంచి కాపీ కొట్టారు ఎసెన్స్ అంటాను నేను.
ఈ ఎసెన్స్ని బైబిల్ నుంచి కాపీ కొట్టారంట. అందుకేనేమో భాషా సినిమా బైబిల్ నుంచి కాపీ కొట్టారని పైన టైటిల్ పెట్టింది. నేను ఈయన అనలేదు అనుకున్నాను, కానీ ఈయన అన్నాడు ఆ మాట. ఈయన అనలేదు, వీళ్ళే టైటిల్ పెట్టారేమో అని అపార్థం చేసుకున్నాను, కానీ ఈయన అన్నాడు ఈ ఎసెన్స్నంట బైబిల్ నుంచి కాపీ కొట్టారంట. అబ్బా, వినండి,
యేసుక్రీస్తు కూడా పరలోకంలో మహాశక్తి సంపన్నుడుగా కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. గాలిని గద్దించగలిగే దమ్ముంది, సముద్రాన్ని గద్దించగలిగే దమ్ముంది. అంత గొప్ప శక్తివంతుడు భూమి మీదకి తనను తాను రిక్తునిగా చేసుకుని ఏమీ లేని వాడిగా వచ్చి ఆయన కూడా కట్టబడి కొట్టబడ్డాడు తన తమ్ముళ్ల కోసం, తన చెల్లెళ్ళ కోసం అని నేను అంటున్నాను. మరి దాన్ని సూపర్ హిట్ చేసినప్పుడు దీన్ని ఎందుకు అట్టర్ ఫ్లాప్ అంటున్నావు, పనికి మాలినోడా అని అడుగుతున్నాను. లోకాన్ని అడుగుతున్నాను, క్రైస్తవ్యాన్ని కాదు. ఇప్పుడు అది super hit cinema, utter flop cinema? Super hit. ఎప్పటికీ ఆ సీన్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తుంటాయి. అందులో రజనీకాంత్ యాక్టింగ్ అలా ఉంటుంది. భాష మొత్తం పుస్తకం మీద రాసేయమంటే రాసేయగలను నేను, అంత అలా చూశాను. సో అంత గొప్ప కూడా మరి రజనీకాంత్ యాక్టింగ్ అందులో. మరి దాన్ని ఒప్పుకుని కాబట్టి సూపర్ హిట్ చేసింది ఈ లోకం. మీకు నచ్చింది కదా అది, ఆ సీన్ నచ్చింది కదా, అందులో రజనీకాంత్ త్యాగం నచ్చింది కదా, అంత ఆవేశాన్ని కూడా అణిచేసుకున్నాడు. ఆ ఆవేశాన్ని మళ్ళీ ఒక సీన్లో చూపిస్తాడు. ట్రైన్ వెళ్తుంది ట్రర్రమని, అప్పుడు వస్తుంది బయటికి, కోడితే వెళ్ళి పూలు పట్టు పడిపోతాడు, ఫైట్ అయ్యాక లేస్తాడు, తర్వాత మళ్ళీ ఎలివేట్ చేస్తాడు. అలాగే యేసుక్రీస్తు కూడా యూదా గోత్రపు కొత్త సింహంలా రాబోతున్నాడు. అప్పుడు ఉంటుంది నీకు అర్థమవుతుంది ఏంటో ఆయన పవర్ ఏంటో. తనను తాను ఎందుకు రక్షించుకోలేకపోయాడో, 12 సేనా వ్యూహాల కంటే సైన్యాలు ఎక్కువ ఎలా వస్తాయో, ఆయన పవర్ ఎలా ఉంటుందో, ఆయన శక్తి ఎలా ఉంటుందో, ఆయన ఎలివేషన్స్ ఎలా ఉంటాయో చూద్దు. కానీ భాషలో రజనీకాంత్ ఎలివేషన్స్ కంటే 100 టైమ్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే సినిమా కాబట్టి వాళ్ళకి నచ్చినట్టు తీస్తారు కల్పితాలు, కానీ అదంతా ఒరిజినల్, మరి మామూలుగా ఉండదు. కాబట్టి హిట్ చేసావా లేదా ఈ విషయాన్ని? బైబిల్లో ఉన్న ఎసెన్స్ కూడా ఇలాంటిదే కదా, ఎలాంటిదే కాదా?
బైబిల్లో ఉన్న ఎసెన్స్ కూడా ఇలాంటిదే కదా. భాషా సినిమా అన్నది బైబిల్లో ఉన్న ఎసెన్స్ అంట.
పాయింట్ చెప్పండి. తమ్ముడు కోసం అన్న తెచ్చిపోయాడండి, అన్న దెబ్బలు తిన్నాడండి, నా కోసం నా యేసుక్రీస్తు దెబ్బలు తిన్నాడండి. అందులో నీకు త్యాగం కనబడి సినిమా హిట్ అయితే మరి ఇందులో నీకు ఎందుకు త్యాగం కనబడట్లేదు? ఆ విషయాన్ని అది అబద్ధమైనా అంగీకరించావు, నిజాన్ని మాత్రం అంగీకరించడానికి ఓ కుళ్ళు కుళ్ళి చచ్చిపోతున్నావు. అది అబద్ధం, నిజం కాదు అది. ఇది నిజం. ఆయన వేసుకున్న రక్తం రంగు రక్తం, ఈయన కార్చిన రక్తం నిజమైన రక్తం. ఆయన చేసిందంతా యాక్టింగ్, ఈయన చేసిందంతా నిజం. ఒక అబద్ధాన్ని ఏమో నమ్మి హిట్ చేసావా, డబ్బులు తగలేసి మరీ చూసావా వెళ్ళి. ఒక నిజాన్ని చెబుతుంటే మాత్రం ఏడుస్తున్నావా? ఏమైనా అర్థం ఉందా దీనికి? మీరు చెప్పండి, మీరు చెప్పండి. ఒక అబద్ధాన్ని ఏమో హిట్ అన్నావు, ఒక నిజాన్ని మాత్రం ఫ్లాప్ అంటున్నావు, ఏమైనా బాగుందా? అందుకే చెప్పాను నీకు, నీ వేలుతో నీకన్నే పొడుస్తుంటారా బిడ్డ అని. లోకానికి లోకంతోనే సమాధానం చెప్తున్నా. నువ్వు నమ్మింది, నువ్వు చూసింది, నువ్వు హిట్ అన్నది యేసు ప్రభు చేస్తే నీకు ఎందుకు నచ్చలేదు? యేసు ప్రభు కూడా చేసింది అదే, తన వారి కోసం తన ప్రాణాన్ని ధారపోశాడు.
విన్నారు కదా, మామూలుగా లేదు కదా. గూస్ బంప్స్ వచ్చాయా మీ అందరికీ? గూస్ బంప్స్ వచ్చాయా? సువార్తను ఇలా కూడా చెప్పచ్చు అని నిజంగా మనకు తెలియదు కదా. అసలు వాళ్ళ వేలుతోనే వాళ్ళు కనుబోటు చేశాడంట, అందులో ఎక్స్పర్ట్ ఈయన. ఇందు మూలంగా యావత్తు క్రైస్తవ్యానికి నేను చెప్పేటువంటి నీతి ఏంటంటే, పాఠం ఏంటంటే, అందరి చర్చిలో ఎల్ఈడి బిగించుకోండి. మన విజయప్రసాద్ రెడ్డి లాగా ఏదో ఒక సినిమాను, భాషా సినిమానో ఠాగూర్ సినిమానో ఇలాంటి సినిమాలు ఉంటాయి కదా, ఆ సినిమాలు ఏమైనా కొన్ని బిట్లు కట్ చేసుకొని అక్కడ ప్లే చేసి, చూసారా ఇక్కడ చిరంజీవి ఎలా కొట్టించుకుంటున్నాడో, చూసారా ఇక్కడ రజనీకాంత్ ఎలా కొట్టించుకున్నాడు చూసారా, ఇక్కడ ఈ హీరో ఎలా తన్నులు తింటున్నాడు, ఎగ్జాక్ట్గా యేసు ప్రభు కూడా అలాగే అనేటట్టుగా వాళ్ళ వేలుతోనే వాళ్ళ కన్నులు పొడిచేటువంటి ప్రయత్నం చేయండి. ఇది సువార్త చెప్పడం అంటే నెక్స్ట్ లెవెల్ కదా, నెక్స్ట్ లెవెల్ సువార్త ఇది. ఇది విజయప్రసాద్ రెడ్డి గారికి మాత్రమే ఎక్స్క్లూజివ్ విధానం ఇది. నాకు తెలిసి విజయప్రసాద్ రెడ్డి గారు ఇలాంటి విధానం మీద పేటెంట్ తీసుకుంటే చాలా బాగుంటుంది, హక్కు పేటెంట్ తీసుకుంటే చాలా బాగుంటుంది. లేకపోతే ఇంకెవరైనా కాపీ కొడతారు. ఈయన పేటెంట్ తీసుకుంటే ఈయన మీదనే అది ఆ విధానం అన్నది రిజిస్టర్ అయితే కనుక ఇంకెవరైనా ఈ టెక్నిక్ను వాడాలి అంటే విజయప్రసాద్ రెడ్డి గారి దగ్గర పర్మిషన్ తీసుకొని వాడాల్సి వస్తుంది. అప్పుడు వాళ్ళు వాడిన దాంట్లో ఈయన కమిషన్ వస్తుంది, పర్సంటేజ్ వస్తుంది. కాబట్టి ఈ వీడియో ముఖ్యంగా విజయప్రసాద్ రెడ్డి గారికి నేను ఇస్తున్నటువంటి సలహా ఏంటంటే, విజయప్రసాద్ రెడ్డి గారు ఇలాంటి అద్భుతమైన ఆలోచన, ఇలాంటి అద్భుతమైనటువంటి మేధో శక్తి అన్నది, అంటే లోకం వేలుతో లోకాన్నే కన్నుపొడిచేటువంటి ఈ అద్భుతమైన టెక్నిక్ అన్నది సినిమాల్లో నుంచి కూడా అద్భుతమైనటువంటి సువార్త చెప్పేటువంటి విధానం అన్నది మీకు మాత్రమే దేవుడిచ్చినటువంటి వరమని నేను అనుకుంటున్నాను. కాబట్టి దయచేసి మీరు ఇలాంటి విధానం మీద, ఈ టెక్నిక్ మీద మీరు పేటెంట్ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇంకెవరైనా కాపీ కొడతారు కాబట్టి ఇంకెవరైనా వాడాలి అంటే ఖచ్చితంగా మీ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి, కాపీ రైట్స్ మీ దగ్గర కొనాలి, అప్పుడు మీకు పర్సంటేజ్ వస్తుంది. ఆ పర్సంటేజ్ని కూడా మీరు దేవుని సేవకి, ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి సెమినార్ పెడుతున్నారు, అలా కాకుండా సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు కూడా మీరు నేషనల్ సెమినార్ పెట్టేటువంటి ఆర్థిక స్తోమత మీకు వస్తుంది. గూగుల్ పే, ఫోన్పే ఇలాంటి క్యూఆర్ కోడ్లు పెట్టాల్సిన అవసరమే లేదు. మీ టెక్నిక్ని ఇంకెవరైనా వాడుకోవాలంటే ప్రపంచవ్యాప్తంగా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి మీకు చాలా ఆర్థికంగా కలిసి వస్తుంది. కాబట్టి దయచేసి మీరు పేటెంట్ తీసుకోండి. ఇలా సినిమాల్లో ఉపయోగించి కూడా సువార్త చెప్పొచ్చు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి త్యాగాన్ని భాషా సినిమాతో పోల్చి మీరు చెప్పిన విధానం అన్నది నిజంగా నాకైతే గూస్ బంప్స్ రాలేదు, కానీ ఎందుకంటే నేను అంతగా ఎగ్జైట్ కాలేదు. కానీ చాలామందికి మీ ఫాలోవర్స్కి, మీ డైహార్డ్ ఫ్యాన్స్కి గూస్ బంప్స్ అంటే ఇంకా ఎక్కడెక్కడ బంప్స్ వచ్చి ఉంటాయి. కాబట్టి ఇంత అద్భుతమైన టెక్నిక్ మీద మీరు పేటెంట్ తీసుకోవాలి అన్నది నా సలహా.